Hi friends, welcome back to my YouTube channel. అందరూ బాగున్నారండి? ఇప్పుడు సాయంత్రం అయింది, సెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. దోమలు బాగా వచ్చిందండి ఇంట్లో మొత్తము. అందుకే ఉడిపి నుంచి ఒక ప్రోడక్ట్ తెచ్చాను నేను. ఉడిపి కృష్ణమఠ ఉంది, శ్రీ కృష్ణమఠ మీకు అందరికీ తెలుసు కదా, అక్కడ ఇది అమ్ముతా ఉన్నారు. సరే చూసుకొని ఎట్లా ఉంది చూస్తామని తెచ్చుకున్నాను. చూడండి, ఇదే ఇట్లా చేతులు చూడండి, ఇదే ఇది. దీని పేరు దశాంగ ఏ టూ ధూప్ అంటే. ఇది దేంట్లో తయారు చేశారంటే ఆవు పెడ్డ, తర్వాత ఆవు నెయ్యి నెయ్యిలు తయారు చేశారు. Made from desi cow dung and desi ghee అని రాశారు. చాలా మంచిగా పనిచేసిందండి. మీరు ఒక్కటి కాల్చి పెడితే మీకు ఐదు నిమిషాలు కాలిపోతుంది, కానీ ఒక టూ త్రీ అవర్స్ ఒక్క దోమలు కూడా ఉండదు ఇంట్లో. అంత మంచిగా పనిచేస్తుంది ఇది. ఇంకా టౌ కౌడంగ్ అంటే చాలా మంచిది కదండి. మన అది పొగ తీసుకుంటే కూడా ఏం కాదు. ఇప్పుడు కాయలన్నీ మనం కాలుస్తాం, అది చాలా మంచిది కాదు మనకి, మన లంగ్స్కి అన్ని బాగా ఎఫెక్ట్ చేస్తుందంటే. కానీ ఇది కౌడంగ్ అంటే మాకు మంచిది ఏం కాదు, అది పొగ వస్తే కూడా మంచిది. ఇంట్లో కొందరు ఎట్లా అంటే, నేను కొన్ని ఇక్కడ మా ఊర్లో కొందరు ఇంట్లోకి వెళ్తే అక్కడ ఇంట్లో సాయంత్రము కాస్ దోమలు ఉంటే లేదంటే కూడా ఇంట్లో కాలుస్తారు దీన్ని, అంత మంచిదండి ఇంట్లో. ఇప్పుడు చూస్తాం రండి ఇది ఎట్లా వాడతామని. ఇది ఇట్లా ఉంటుంది, దీని ఫుల్ ఉండేది ఇంతవరకు ఉంటుంది. నేను వా వాడి ఖాళీ అయిపోయింది, ఇప్పుడు ఆఫ్ ఉంది. ఇప్పుడు దీంట్లో ఒక తీసుకోవాలి, ఒకటి తీసుకుంటే దాంట్లో ఒక స్టాండ్ ఇచ్చుంటారు. ఇట్లా కనిపిస్తున్నా చూడండి, ఇట్లా స్టాండ్ ఉంది. ఈ స్టాండ్ పైన ఇట్లా కాల్చి ఇట్లా పెట్టాలి. ఇప్పుడు దీన్ని ఒకటి కాల్చాలి. ఇది కౌడంగ్ చేసిందండి. మనకి ఆవు అంటే మన హిందువులు ఒక ప్రాముఖ్యత ఉంది కదండి. ఆవు అంటేనే మనకు ఒక దేవుడు. అట్లా ఏ ప్రాణిదైనా మనం ఏమి యూజ్ చేయవు, మళ్ళా మూత్రం అని ఏది వాడవు. కానీ కవుదు వాడతామంటే అది కామధేను అంటే పిలుస్తారు, అందుకే దాన్ని. చూడండి ఇట్లా ఇప్పుడు ఇట్లా కాల్చాలి. పొగ వస్తుంది, మీకు కనిపిస్తుందా? స్మెల్ కూడా చాలా బాగుందండి, ఏమి అంత ఎక్కువ స్మెల్ అనిపించదు మీకు. దీన్ని ఇట్లా ఇక స్టాండ్ ఇచ్చారు కదా, ఈ స్టాండులు ఇట్లా పెట్టుకొని ఇట్లా ఎక్కడైనా మీరు ఒక చోటు ఇంట్లో పెట్టేస్తే ఇల్లు మొత్తం మంచి పరిమళం ఉంటుంది. ఇట్లా పొగ వస్తూ ఉంటుంది, ఒక్క దోమలు కూడా కనిపించదు మీకు. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఒక్క దోమలు కూడా కనిపించదు. తర్వాత ఇది ఆరిపోయిన తర్వాత కూడా ఆ స్మెల్కి ఒక్కటి కూడా రాదు. అట్లనే మీరు కావాలంటే ఇంకొక రెండు కాల్చుకోవచ్చు, రూములో హాలులో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడ హైదరాబాదులో ఎక్కడ దొరుకుతుంది నాకు తెలియదండి. మీరు ఆయుర్వేద షాపులో ఒకసారి ఇది చూసుకొని అడగొచ్చు దొరుకుతుందో ఏమని. కానీ ఇక్కడ మాకు ఉడుపిలో దొరుకుతుంది. మీరు ఇటు సైడ్ ఎప్పుడైనా వస్తే తీసుకోండి మీకు అవసరం ఉంటే. లేకపోతే మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తె వాళ్ళతో తెప్పించుకోవచ్చు. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాగే ఇంకొక వీడియో తీసుకుంటూ మళ్ళీ వస్తాను. Bye friends.